Jagan Sharmila మధ్య మాటల యుద్ధం కాస్త తారాస్థాయికి చేరుతుంది. కాంగ్రెస్ పార్టీని ఒక్క మాట అన్నా సరే ఆమె ఊరుకోవట్లేదు, పెద్దగా గ్యాప్ తీసుకోవట్లేదు. తిరుపతిలో ఆయన మాట్లాడితే కాకినాడలో ఇమీడియట్గా ఈవిడ కౌంటర్ ఇచ్చేసింది. పైగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక మరి ఆమెతో చెప్పానని అంటున్నారు. అది కూడా రాహుల్ గాంధీని పీఎం చెయ్యాలి అని పదే పదిసార్లు చెప్పుకొచ్చారంట. మరి అది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేదో, లేదంటే చనిపోయే ముందు చివరి కోరిక ఈమె చెవులేనో చెప్పారు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీని భారీగా భుజాన్ని వేసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం వెనక నిజంగా పదవి కోసమే ఇంతలా దిగజారుతున్నారా, లేదు అంటే కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా దిగజారుడు రాజకీయాలు అనేవి అలవాటు అయిపోయినాయి. అసలు ఏం జరగబోతుంది, ఆవిడ ఏం చేయాలనుకుంటున్నారు, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే కోరిక రాజశేఖర రెడ్డి గారికి ఉండే ఉండుంటే అది ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాలి, ఎందుకంటే అప్పటికి ఈయన ఎంపీగా ఉన్నారు, రాజకీయాలు ఉన్నారు కాబట్టి. షర్మిల గారికి చెప్పడం ఏంటి? ఇంకొక విషయం ఏంటంటే, ఇన్ని రోజులు తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అనే పార్టీ పెట్టినప్పుడు అది గుర్తు రాలేదు, ఇప్పుడు సడన్ గా ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఇక్కడ కాంగ్రెస్లో కలిసిన తర్వాత అది గుర్తు వచ్చేసిందా?
ఆవిడ అపరిపక్వ నాయకురాలు, తన స్వార్థం కోసం దొరికిన ప్లాట్ఫారాలని వాడుకుంటోంది. ఇప్పుడు తన అన్న నుంచి ఏదో ఆశించింది. ఆ ఆశించిన దాంట్లో ఎక్కువగా కనబడుతున్న విషయం ఏంటంటే, నాకు అర్థమైనంత వరకు అక్కడ పరిణామాల్లో సాధారణంగా మనకి ఈ డౌరీ హెరాస్మెంట్ కేసుల్లో అత్త ఆడ అదే వదిన ఆడపడుచులు కూడా ఎక్కువ ఉంటుంది. పుట్టింట్లో ఆధిపత్యం కూడా ఆడపడుచు కోరుకుంటుంది.
అందుకే చాలా మంది ఆడపడుచు లేని సంబంధాలు అడుగుతారు
అందుకనే అత్తలేని కోడలు ఉత్తమరాలును, అది తోడి కోడలకు సంబంధించి అట్లా అంటారు కదా.
అంటారు అంటారు అవును, తోటికోడలు
ఇక్కడ ఈవిడతో సమస్య ఏంటంటే, ఇప్పుడు అనిల్ గారి ఇంటి వైపు నుంచి ఎవరన్నా మనకు తెలుసా?
లేదు,
అసలు అనిల్ అనేటువంటి ఆయన షర్మిల భర్త అంతే కదా.
అంతే
ఓవరాల్గా అక్కడ పబ్లిక్ మనకు కనబడేది ఏంటంటే అనిల్ వాళ్ళ కుటుంబం మీద ఆధిపత్యం ఆవిడదే అంతే కదా.
అంతే, అవును
అంత మించే ఉంది. అతన్నే మతం మార్చింది. అతను వాస్తవంగా బ్రాహ్మణుడు కదా.
అవును అవును.
ఈమె కోసం అతన్నే మతం మార్చింది.
అంటే పెళ్ళి అయిన తర్వాత మారారా ఆయన?
మార్చిన తర్వాత పెళ్లి చేసుకుంది.
Okay okay.
అతన్నే మతం మార్చుకోగలిగింది నెంబర్ వన్. లేదా పెళ్ళి అయ్యాక మారాడో తెలియదు.
అదే అదే.
బట్ ముందైతే బ్రాహ్మణుడే. ఇప్పటికీ అనిల్ వాళ్ళ బ్రదరు వాళ్ళ మదరు బ్రాహ్మణ్సే, వాళ్ళేం మతం మారలా, వాళ్ళు హిందూసే, వాళ్ళు బాగానే ఉన్నారు.
ఓకే, వాళ్ళు హిందూసే. ఓకే.
ఇతను ఒక్కడే మతం మారింది ఈవిడ కోసం.
అది కూడా ఈవిడ కోసం. అదే
మరి అంటే అక్కడ తన ఆధిపత్యమే కదా.
అంతేగా.
అప్పుడు అనిల్ వైపు నుంచి ఆస్తులు ఉన్నాయో లేదో మనకు తెలియదు. అనిల్ వైపు పెత్తనం అంతా ఆవిడదే. అట్లాగే అన్న వైపు పెత్తనం కూడా నాదే కావాలనుకుంటుంది. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చిందంటే, తండ్రి తరహా బిడ్డ అనేటువంటిది పోలికలు.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు గారి పోలికలు బాలయ్యకి వచ్చినాయి, జూనియర్ ఎన్టీఆర్కి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఎన్టీఆర్ గారి నాయకత్వ లక్షణాలు బాలయ్యకి వచ్చినాయా?
రాలేదు.
రాలేదు.
హ్మ్.
అట్లాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి, షర్మిలకి వచ్చినాయి లక్షణాలు రాజశేఖర రెడ్డి.
హ్మ్. అవును. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాయకత్వ లక్షణాలు jagan కు వచ్చినాయి, షర్మిలకి రాలేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకని? రాజశేఖర్ రెడ్డి డక్కా ముక్కిలు తిన్నాడు. పాతిక సంవత్సరాలు కొట్టుకున్నాడు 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 కాంగ్రెస్లో.
హ్మ్.
ప్రతిసారి అతనికి ఎదురు దెబ్బలే తీస్తానే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు అతను ముఖ్యమంత్రి పదవి నోటి దాకా వచ్చిపోయింది, అయినా తట్టుకుని నిలబడతా జాగ్రత్తగా వచ్చాడు, ఎదిరించి నిలబడ్డాడు.
అవును. హ్మ్.
కో కోట్ల విజయభాస్కర్ రెడ్డికి లొంగిపోలా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి లొంగిపోలా, మర్రి చెన్నారెడ్డికి లొంగిపోలా, ఎవ్వరికి లొంగిపోలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా తనదంటూ తన స్టైల్లోనే ఉన్నాడు. ఎవ్వరికి లొంగని మనస్తత్వం అన్నటువంటిది రాజశేఖర రెడ్డిది.
హ్మ్.
ఎవ్వరికి వంగల, ఎవ్వరికి లొంగల.
హ్మ్.
దానివల్ల తనకి అవకాశాలు చాలా పోయినాయి, అయినా కూడా తను లొంగల.
హ్మ్.
ఆ కరెక్ట్ లక్షణం జగన్మోహన్ రెడ్డికి వచ్చింది.
యెస్. అవును.
తను ఎవరికైనా లొంగాడా?
లేదు.
చివరికి కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా ఎదురు తిరుగుతాడు ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు వద్దన్నప్పుడు సైలెంట్గా ఉండేసేసి వాళ్ళు ఇచ్చిన పదవి తీసుకుని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి, మర్రి చెన్నారెడ్డి గారు అబ్బాయి, లేకపోతే అతని పేరు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అబ్బాయి, ఇట్లాగే మిగిలేవాడుగా.
హ్మ్. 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 అవును.
కానీ తను చెయ్యాలనుకున్నది చేశాడు.
హ్మ్.
ఆ చేస్తున్న రోజున అధిష్టాన్ని నిన్ను బొక్కలో తోస్తారు జాగ్రత్త అని చెప్పి సాయి ప్రతాప్ లాంటి ఎంపీతో కబురు చేస్తే మజ్జిగ తాగుతావా టీ తాగుతావా అన్న అని చెప్పి మజ్జిగిచ్చి పంపించాడు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఏమన్నా అక్కడైనా బెసిగాడా?
హ్మ్.
రాజశేఖర రెడ్డికి అదే లక్షణం కదా. అప్పుడు ఎవరు ఒక నాయకుడిది జైల్లో పెడితే వెళ్ళి పలకరించి వచ్చాడు కదా, తను కాంగ్రెస్ పార్టీ బహిష్కరించిన నాయకుడి కుటుంబాన్ని వెళ్ళి కలిసి వచ్చాడు కదా జైల్లో కూడా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి మొండితనం పార్టీ అధిష్టానం కోసం తనని నమ్ముకున్న వాళ్ళని వదిలేది లేదు.
హ్మ్.
రెండవది తన కోసం వచ్చినటువంటి వాళ్ళందరినీ గెలిపించుకోవడం కోసమే కదా తిరిగింది, తిప్పింది.
హ్మ్.
అప్పుడు అతను జైల్లో ఉంచినా కూడా షర్మిల్ని విజయమ్మని ఎందుకు తిప్పాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
తన కోసం వచ్చినటువంటి వాళ్ళ సంగతి చూడమని చెప్పి, అంతే కదా అయ్యింది.
హ్మ్. అవును. హ్మ్.
మొండిగా నిలబడ్డాడు, జైల్లో పడేశారు, కేసులు ఆస్తులు పైసా లేకుండా తిప్పారు రోడ్డు మీద, అయినా కూడా నిలబడ్డాడు కదా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఎంత జరిగినా కూడా తను నిలబడ్డాడు. అంటే రాజశేఖర్ రెడ్డి తరహా మొండితనం అన్నటువంటిది ఇతనికి వచ్చింది.
హ్మ్.
అదే రాజశేఖర్ రెడ్డి వారసురాలి నేను అని చెప్పుకుంటున్నా ఆవిడ ఎంత అపరిపక్వంగా ఉంది.
హ్మ్. హ్మ్.
రాజశేఖర్ రెడ్డి లాగా ఏమాత్రమైన స్థిర నిర్ణయం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బీసీలకి యాభై అంటున్నాడు, ఇచ్చేస్తున్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా వెనక్కి తగ్గాడా?
హ్మ్.
లేదు.
ఎంతమంది ప్రెషర్ చేశారు? ఆ రోజున కాంగ్రెస్ పార్టీ మనతోనే కలిసిపోమని మనకి ప్రెషర్ చేయలేదా?
హ్మ్.
భారతీయ జనతా పార్టీ కలిసి పొత్తు పెట్టుకుందామని ప్రెషర్ చేయలేదా?
హ్మ్.
ఎవరికి ప్రెషర్కి లొంగాడు అతను? ఓడిపోయిన తర్వాత ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయారు.
హ్మ్.
అయినా ఇక అయిపోయింది వైసీపీ పని అన్నారు కదా, అయినా లొంగాడా? ఇంకొకటి, కుటుంబ పార్టీ అని పేరు వస్తుందన్నప్పుడు కుటుంబాన్ని పక్కన పెట్టాడు.
హ్మ్.
క్రిందటిసారి షర్మిల విజయమ్మను కూడా లేకుండా తనేగా తిరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు పూర్తిగా తనే తిరిగాడు, గెలిపించుకున్నాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు పనిచేసిందంటే రెండు వేల పద్నాలుగుకి ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత అయిపోయింది కదా అక్కడితో.
అవును. హ్మ్.
ఆ తర్వాత నేను ఎదురు దెబ్బలు తిన్నప్పుడు నువ్వు ఉన్నావా?
హ్మ్.
ఏమైనా మాట్లాడావా? ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తీసుకుపోయినప్పుడు అదే ఏం లేదు కదా.
లేదు. హ్మ్.
అంటే నువ్వు ఆ రోజున సహకరించావు, ఎస్ నో డౌట్. అందులో అయిపోయాక రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన వారసుడిగా తను అక్కడ పబ్లిక్ యాక్సెప్ట్ చేశారు. నువ్వే అప్పుడే కనుక మేమిద్దరు మా ఇద్దరులో ఎవరో ఒకళ్ళం వారసులం అని కనుక పోటీకి వచ్చి ఉంటారు రెండు వేల పద్నాలుగులోనే తేలిపోయి ఉండేది. అప్పుడు ఎవరు అయిపోయినటువంటి జనం. అప్పుడు వారసుడిగా జగన్మోహన్ రెడ్డి నువ్వే ఒప్పుకున్నావు, అయిపోయింది కదా. నువ్వేమన్నావు? రాజశేఖర రెడ్డి వారసురాలుగా తెలంగాణ నేను తీసుకుంటానన్నావు. అప్పుడు అడిగినప్పుడు కూడా కుటుంబంలో చిచ్చుంటే నేను ఇక్కడికి వచ్చేందుకు పార్టీ పెడతానన్నా అని అడిగావు, అయిపోయింది కదా. ఇంకోటి ఏంటి చెప్పింది, ముఖ్య ప్రధానమంత్రిని చేయడానికి.
రాహుల్ గాంధీని. హ్మ్.
మరి ఆ రోజున తెలియదే ప్రధానమంత్రిని చేయడానికి? కాంగ్రెస్కి వ్యతిరేకంగా తన తల్లి పోటీ చేస్తే, తన అన్న పోటీ చేస్తే, లేదా పాదయాత్ర చేసినప్పుడు తెలియలేదా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయమని?
హ్మ్. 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 అప్పుడు అన్నే కన్విన్స్ చేయొచ్చు కదా, నాన్న ఆశయం ఇది, నువ్వు వేరేగా పార్టీ పెట్టొద్దు, నేను ఇక్కడే ఉండిపోతాను,
ఆశయం ఇది. లేదా నువ్వు వెళ్ళి ఆ పని చేసుకో, నేను రాహుల్ గాంధీని ప్రధాని చేసేదాకా నేను నిద్రపోను, నేను కాంగ్రెస్తోనే ఉంటా, నాన్న ఆశయం ఇదని చెప్పాలిగా.
నాన్న నాన్న కోరిక తీరుస్తాను.
అయిపోయింది. ఆ కాంగ్రెస్ పార్టీని తిట్టింది, తిట్టకుండా తిట్టింది. ఆ తర్వాత తెలంగాణలో కూడా చీప్ అమ్మంది కాంగ్రెస్.
అవును, పార్టీ రేవంత్ రెడ్డిని తిట్టింది, కాంగ్రెస్ పార్టీని తిట్టింది.
విలీనం చేస్తానంటే కూడా వద్దు పొమ్మనమంటే గత్యంతరం లేని పరిస్థితులలో మద్దతని తనకి తాను అనౌన్స్ చేసుకుంది.
అవును అవును.
కాంగ్రెస్ ఏమైనా పక్కన కూర్చోబెట్టుకుని అనౌన్స్ చేయించిందా?
హ్మ్.
లేదే.
హ్మ్.
ఈవిడికి ఈవిడే అనౌన్స్ చేసింది. ముందు కాంగ్రెస్ని కలిసి వచ్చి ఆ రోజున మొత్తం నూట పంతొమ్మిది స్థానాలకు పోటీ చేస్తానని చెప్పి నూట పదిహేడు స్థానాలకు పోటీ చేస్తానని చెప్పిన రోజున మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలనిపించలేదా?
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత డీకే శివకుమార్ చెప్తే చేసావా, చంద్రబాబు చెప్తే చేసావా, ఏదో జరిగిపోయింది.
హ్మ్.
కాబట్టి ఇంకా అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని సెంటిమెంటల్ డైలాగులు ఇక్కడ ఏది జనాలకు వెళ్ళదు.
అంటే అన్నను తిట్టి నాన్న పేరు కూడా వాడేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కోసం అంటే ఏంటి, ఒక బలమైన ఆఫర్ ఏమన్నా ఉందా కాంగ్రెస్ నుంచి? ఒక బలమైన డిమాండ్ తీసుకుని వచ్చిందా ఆంధ్రప్రదేశ్లోకి?
కాంగ్రెస్ నుంచి ఉంటుందని నేను అనుకోవట్లేదు. అన్న మీద విపరీతమైన ద్వేషంతో ఉంది.
హ్మ్.
అన్నని రాజకీయంగా సమాధి చెయ్యాలన్నటువంటి శపథం చేసుకుని వచ్చింది.
హ్మ్.
రాజకీయంగా మొన్నటిసారి తనని పక్కన పెట్టేసుకుని తన దోవన తను వెళ్ళి ఎదిగేశాడు అన్నయ్య.
హ్మ్.
అంటే తమ చేతుల్లో ఉండాలని కోరుకుంటోంది.
హ్మ్.
అది మరి ఆ కొండ రాఘవరెడ్డి గారు చెప్పినట్టుగా అది మైనింగ్కి సంబంధించిన వివాదము, లేకపోతే కనుక క్రిస్టియానిటీకి సంబంధించిన వివాదం మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అన్న తము చెప్పినట్టు నడుచుకోవట్లేదు, అధికారంలోకి వచ్చాడు కాబట్టి తమ మాట వింటాడని ఆశించింది, జరగట్లేదు.
హ్మ్. హ్మ్.
లేదా ఏదో ఆస్తిలో వాటా కోరిందో పవర్లో వాటా కోరిందో మనకు తెలియదు.
హ్మ్.
తీవ్రమైనటువంటి ద్వేషం మీద మాత్రం అన్న మీద ఉంది.
హ్మ్.
అది అనిల్ చేశాడా, ఆవిడ రెచ్చగొట్టాడు. ఇదివరకు నేను విన్నది ఏంటంటే ఆవిడికి మాత్రం విపరీతమైన ప్రేమ, ఇతను ఎంత చెప్పినా వినేది కాదు అనేటువంటి అనిల్.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు కనబడుతున్నది మొన్న పెళ్ళప్పుడు ఫోటో విజువల్ చూస్తే మాత్రం అనిల్ కొద్దిగా చెప్పగానే ఇటు వచ్చి కలుసుకోవడానికి రెడీ అవుతుంటే షర్మిల బె బిగుసుకుని కూర్చునుంది.
హ్మ్. అవును. ఈవిడ అసలు రావట్లేదు. హ్మ్.
అంటే పుట్టింటి మీద అలిగినటువంటి ఆడబిడ్డ అయింది.
హ్మ్.
అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటుంది, పుట్టినిల్లు మెట్టినిల్లు.
హ్మ్.
ఈవిడ వల్ల మెట్టినిల్లుకి ఒక్కరు వీసం ఎత్తు ప్రయోజనం లేదు.
అవును.
ఎందుకు? మెట్టినింటోళ్ళనే మతం మార్చి తన వైపుకి తెచ్చి వాళ్ళ కుటుంబాన్ని పాపం అటు ఇటు కాకుండా చేసింది అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వాళ్ళ బ్రాహ్మణ కుటుంబాల్లో చాలా గొప్పగా పేరుండి ఉంటారు వాళ్ళకి.
అవును. అవునవును. అవునవును.
వాళ్ళు చివరికి ఈవిడ పుణ్యమా అనేసి మతం మారిన అనిల్ వాళ్ళ అమ్మా నాన్నరా ఈ టైపులో అన్నప్పుడు వాళ్ళ విలువ తగ్గింది ఈవిడ మూలంగా.
హ్మ్. హ్మ్. అదే. అంతే. అవును. అవును. అవును.
అంటే పుట్టింటి ఈవిడ అత్తింటికి ఈవిడ వల్ల ఏ ప్రయోజనం రాలే.
హ్మ్.
ఇప్పటిదాకా రాజశేఖర రెడ్డి బిడ్డ అనే విలువ విపరీతంగా ఉండేది.
హ్మ్.
నాకు తెలిసి ఇవాళ ఉన్నోళ్లలో వందకి ఎనభై ఐదు శాతం మంది, అందరూ అనను, ఎనభై ఐదు శాతం మంది ఈవిడిని ద్వేషిస్తున్నారు రాజశేఖర రెడ్డినే కుటుంబాన్ని అభిమానించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదిహేను శాతం ఈవిడికి కూడా మద్దతుకు ఉండొచ్చు, వాళ్ళకు కూడా jagan మీద కోపం ఉన్నోళ్ళు ఓ పది పదిహేను శాతం ఏమన్నా ఉంటే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నేను అనుకోవడం ఐదు అనుకుంటా, పోనీ పది ఇంకో పది ఎక్స్ట్రా వేద్దాం.
హ్మ్.
పదిహేను శాతం మంది ఈవిడ దాన్ని చూసి చూడనట్టు ఉండొచ్చు, లేకపోతే మద్దతుగా ఉండొచ్చు. నేను ఎనభై ఐదు శాతం మంది మాత్రం ద్వేషిస్తున్నారు.
హ్మ్.
ఈవిడ వలన రాజశేఖర రెడ్డి పరువు పోతుంది అంతే కదా.
హ్మ్. అవును. అవును.
రాజశేఖర రెడ్డి పరువు తీస్తుంది ఈవిడ.
హ్మ్.
కుటుంబంలో రాజశేఖర రెడ్డి బతికుండగా లేవా సమస్యలు?
హ్మ్.
ఏమి ఇదే వివేకానంద రెడ్డి టికెట్ jagan కి ఇవ్వటం, jagan కి సోనియా గాంధీ టికెట్ ఇవ్వకపోవడం, మళ్ళీ వివేకానంద రెడ్డి పోటీ చేయాల్సి రావడం, అంత జరిగినా కూడా అప్పుడు ఆ విభేదాలు ఏం బయటికి రాలేదుగా.
హ్మ్. అవును. లేదు. అందుకే కదా మొన్న ఆయన మాట్లాడింది. అప్పుడు వివేకానంద రెడ్డి ద్వారా కుటుంబాన్ని చేర్చాలని చూసింది కాంగ్రెస్, ఇప్పుడు కూడా షర్మిల ద్వారా చేర్చాలని చూస్తుంది అనేది ఆయన అన్నదే.
అది
అందుకే అదే ఈమె తప్పు పడుతుంది.
అదే
లేదు నువ్వు చేసుకున్నదే, జగనన్న గారు చేసుకున్నదే ఈ చీలిక కారణం అని.
అంటే నేను అనుకోవడం అది కాంగ్రెస్ అధిష్టానానికి కూడా అంత ఇది ఆలోచన ఉంటుందని నేను అనుకోను.
ఉమ్.
వాళ్ళేదో ఇక్కడ కుటుంబాన్ని గెలిస్తే ఏమొస్తుంది, కాంగ్రెస్ అధిష్టానం లెక్క ఎట్టుంటుంది అంటే వాళ్ళకి ఆధిపత్యం కావాలంతే.
ఉమ్.
ఆ రోజున jagan ఆధిపత్యాన్ని ధిక్కరించాడు కాబట్టి ఎదురు తిరిగింది కాంగ్రెస్, తొక్కాలనుకుంది అంతే.
కాకపోతే వచ్చిన అవకాశాన్ని వాడుకో. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
దానికి ప్రజ పర్యవసానం అనుభవించింది కాబట్టి మొన్నటిసారి అందుకే రాజశేఖర రెడ్డి కుటుంబంలో చిచ్చు మొన్నబెట్ల తెలంగాణలో ఉన్నంత వరకు, అప్పటి వరకు సైలెంట్గా ఉంది, ఈవిని కూడా మాట్లాడనీలా.
ఉమ్. ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
ఇప్పుడు మాట్లాడడానికి ఈవిడ మాట్లాడుతున్న వాళ్ళు ఏం అడ్డుపెట్ట చెప్పట్ల.
ఉమ్, ఉమ్.
అంటే కాంగ్రెస్ పార్టీకి కూడా ఎట్లాగో మనల్ని వద్దనుకున్నోడు దెబ్బతింటే రేపు పొద్దున్న చచ్చినట్టు మన దగ్గరికే వస్తాడు అనుకుంటుందో, లేదా రాజశేఖర్ రెడ్డి అభిమానులు ఈవిడ వెనక్కి తెస్తుందని నమ్ముతుందో, ఏదైనా కావచ్చు.
ఉమ్. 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 కానీ ఏంటిది ద్విముఖ వ్యూహం అనుకోవాలా? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తోంది, మొత్తం అన్నే చేశాడని చెప్తుంది ఆ చీలికకి సంబంధించి కుటుంబానికి. మరోపక్క కాంగ్రెస్ని బాగా నెత్తి మీద పెట్టుకుంటోంది, రాహుల్ గాంధీని పీఎం చేయాలి అంటుంది, కాంగ్రెస్ పార్టీకి బాగా డబ్బా కొడుతుంది. ఏంటిది రెండు కోణాల్లో రెండు దారుల్లో వెళ్ళడం ఈవిడ?
తప్పే ఉంది, అది కరెక్టే కదా. కాంగ్రెస్ పార్టీ తరపున మాట్లాడతా అన్నం తిడుతుంది అంతే, ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి తిడుతుంది అంతే, అందులో ఏం లేదు. కాకపోతే ఈవిడ వ్యూహం ఏంటంటే నేను తెలుగుదేశం మనిషిని కూడా కాదని తెలుగుదేశాన్ని కూడా పది శాతం మాట్లాడుతుంటది.
అదే మధ్య మధ్యలో అది కూడా అంటే ఈ పదేళ్ళు
ఏం చేసినా కూడా ఏమీ చేయలేదు అనేటువంటిది. ముందు అసలు ఫస్ట్ నవ్వొచ్చే విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగలేదు, మరి ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారని ఎట్ట చెప్పింది ఈవిడ? వీళ్ళ పార్టీ ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారనేది రాష్ట్రం విభజించింది. మరి దోచుకుంటే డబ్బులన్నీ ఆడికి పోయినాయి, కాంగ్రెస్ వాళ్ళు ఇంటికి పోయినాయా? రెండోది, యాభై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ టైంలో అభివృద్ధి ఎందుకు జరగలే? వీడు చెబుతుంది ఇప్పుడు పోలవరం గురించి మాట్లాడుతుంది. యాభై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉంది. ఇంకోటి వీళ్ళ నాన్నగా ఆరేళ్ళు ఉంది. పోలవరం వీళ్ళ నాన్న వచ్చిన తర్వాతనే ప్రారంభించి మళ్ళీ అది కూడా పూర్తి చేయలేదు కదా.
అవును, మరి
నాన్న పూర్తి చేయలేదు కదా, నాన్న ఆరేళ్ళు ఉన్నాడు అధికారంలో, పూర్తి చేయలేదుగా. మరి అన్న పూర్తి చేయలేదు అంటున్నాను, నాన్న కూడా పూర్తి చేయలేదుగా. ఆయన కాలువలు తవ్వాడు, ఈయన ఈయన గేట్లు గీట్లు అన్ని పెట్టించాడు.
పెట్టాడు,
ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి మధ్యలో ఏం చేయలేదండి. మరి నాన్నప్పుడు జలయజ్ఞం ఏది పూర్తయింది? ప్రారంభించాడు అన్ని నాన్న, తర్వాత కాలంలోనే కదా పూర్తయింది.
అవును అవును,
పోతిరెడ్డిపాడు ఒకటి ఆయన టైంలో ప్రారంభమైంది, మిగతా అన్ని తర్వాత చేసుకొచ్చినాయే కదా.
అవును,
అది కిరణ్ కుమార్ రెడ్డి చేశాడా, రోషే చేశాడా, చంద్రబాబు చేశాడా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పూర్తి చేపిస్తున్నాడు అవన్నీ. తన నాన్న ప్రాజెక్టుల్ని మిగతా వాళ్ళు పడుకోబెడితే అవి ప్రారంభోత్సవాలు చేస్తాం. ఇప్పుడు వెలుగొండ మొన్న పూర్తయింది కదా, వచ్చే నెల ప్రారంభోత్సవం. మొన్న ఈ మధ్యన కుప్పంకి నీళ్లు ఎట్లా వెళ్ళి పోతిరెడ్డిపాడు పొక్క పెంచడం ఎట్లా చేస్తున్నాడు? నాన్న వారసత్వాన్ని కరెక్ట్గా అమలు చేస్తున్నాడు. ఇంకోటి, ప్రతి పథకానికి నాన్న పేరు పెట్టి పైకి తీసుకెళ్తున్నాడు ఎవరు?
అవును,
వీళ్ళందరూ తిట్టిపోతుంది వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రతిదానికి వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటాడు అని. ఆ నాన్న పేరుని విపరీతంగా పెంచినోడు జగన్మోహన్ రెడ్డి. ఆ నాన్నని అడ్డు పెట్టుకుని తన లాభం కోసం కుటుంబంలో చిచ్చు అంటే రాజశేఖర రెడ్డి అభిమానులు కోరుకొని ఇది చేస్తున్నది షర్మిల.
రాజకీయాల్లో ప్రత్యర్థుల మాటల తోటాలనే సహజం, వాటికి ఈయన అదరడు బెదరడు లొంగడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఇప్పుడు షర్మిల ద్వారా మానసికంగా హింసించే ప్రయత్నం అయినా జరుగుతుందా?
ఖచ్చితంగా అది మేబీ, అది నేను అనుకోవడం అయితే చంద్రబాబు గారి కోసం బాబు గారి ప్రేమికుడైన రాధాకృష్ణ గారు నడిపిస్తున్న కథ. ఎందుకని ఈవిడకి ఒక మీడియా సపోర్ట్ కావాలి ఫుల్ ప్లెడ్జ్డ్గా. ఇప్పుడు ప్రస్తుతం ఈవిడ మాట్లాడడం బిగిన్ చేసినప్పటి నుంచి, అంతకుముందు కూడా అన్నతో విభేదించినప్పటి నుంచి ఈవిడని హైపిస్తూ వస్తుంది ఎవరు? ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ Eenadu Ramoji Rao, T V five, Maha T V, A B N, E T V, వాళ్ళ ఆరుగురి సపోర్టు ఉంటుంది. కానీ వాళ్ళందరి తరపున నడిపిస్తున్నది ఎవరు? రాధాకృష్ణ గారు. ఇప్పుడు అన్నదయ విషయంలో ఏమేమి వ్యవహారాలు మాట్లాడాలంటే రోజు టచ్లో ఉండేది ఆయనతోనే. ఆయన చంద్రబాబు గైడెన్స్ ప్రకారం ఆయన నడుపుతాడు, నో డౌట్. ఇప్పుడు ఏంటి అంటే చంద్రబాబు చెప్తా ఉంటే పాలన గురించి జనం నవ్వుతున్నారు. ఎందుకు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన చేయింది నువ్వెందుకు చేయలేదని అడిగితే, ఇప్పుడు ఉద్దానం గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఎట్ట ఉంటుంది? కామెడీగా ఉంటుంది. ఇరవై సంవత్సరాలు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ అధికారం నుండి ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే కేంద్ర మంత్రులుగాను అన్ని ఎలగబెట్టి అక్కడ ఉద్దానంలో కనీసం మంచినీళ్ళు ఇవ్వలేకపోయారు, కిడ్నీ సెంటర్ ఏర్పాటు చేయలేకపోయారు. అదే రాజశేఖర రెడ్డి టైంలో కిడ్నీ సెంటర్ ప్రారంభించారు, దాన్ని జగన్మోహన్ రెడ్డి పెంచాడు. దాని మీద చంద్రబాబు నాయుడు కామెంట్ చేస్తే ఎట్టుంటుంది? పోలవరాన్ని కానీ లేకపోతే జలయజ్ఞం ప్రాజెక్టులు కానీ చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఏమంటున్నారు? నువ్వేం బీకేవరు నాయన అంటున్నారు, ఏం కట్టావు నువ్వు అని అడుగుతున్నారు. కాబట్టి చంద్రబాబు మాటలకు విశ్వసనీయత తగ్గిపోయింది. పవన్ కళ్యాణ్ మొదట మాట్లాడేవాడు, ఈ పవన్ కళ్యాణ్ ఈ గుంటల గురించినో రోడ్ల గురించి మాట్లాడినప్పుడు ఉంది, రోజు పోయే కొద్దీ రొటీన్ అయిపోతుంది కదా. ఇంకోటి రాజకీయం మారేటప్పటికి బోరు కొట్టేస్తుంది. అంటే విశ్వసనీయత తగ్గిపోతుంది. అంటే అతను తెలుగుదేశంతో పొత్తు అన్న తర్వాత నుంచి డౌన్ అవడం మిగిలిన విడిగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే ఇప్పుడు షర్మిలకి ఎట్లాంటి క్రేజ్ ఉందో అట్లాంటి క్రేజ్ వచ్చేది. అతను తెలుగుదేశంతో కలిసాక ఆ తెలుగుదేశం మాటలు మాట్లాడుతున్నాడులే అనే ఫీలింగ్ మూలంగా క్రెడిబిలిటీ డౌన్ అవుతుంది.
ఈ ఐదేళ్లలో కాంగ్రెస్ గురించి మాట్లాడాల్సిన అవసరం కానీ కాంగ్రెస్ని విమర్శించాల్సిన పదేళ్లలో ఆహా వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిస్థితి కానీ వైసీపీకి రాలేదు.
పదేళ్లలో
ఇప్పుడు షర్మిల వచ్చిన తర్వాత ఈ వారం రోజులు ఆమె పిసిసి చీఫ్ అయిన తర్వాత డైలీ విమర్శిస్తున్నారు, తిడుతున్నారు. ప్రధానంగా ఇమీడియట్ కౌంటర్లు, అది కూడా సజ్జల గారితోనో ఇలాంటి వాళ్ళతో. అది ఏ రకమైన పరిపక్వత? కాంగ్రెస్ కాబట్టి, కాంగ్రెస్ అధ్యక్షురాలు కాబట్టి ఇమీడియట్ ఆ కౌంటర్ తరహా ఇస్తున్నారా, లేదంటే jagan చెల్లెలుగా వ్యక్తిగతంగా కూడా ఆమె విమర్శిస్తున్నారు కాబట్టి, jagan అంటున్నారు కాబట్టి టార్గెట్ చేస్తున్నారా?
jagan అంటున్నారు కాబట్టి టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి పేరు తీసుకొస్తుంది ప్రతి చోట, రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి అంటుంది.
అవును.
ఆ రాజశేఖర రెడ్డి పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టించింది. ఆ రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజనకు కారణం జగన్మోహన్ రెడ్డి. నేను ఇంతకుముందు చెప్పి ఇప్పుడు చెప్తా, జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టడం కోసం రాజశేఖర్ రెడ్డి వెల్ సెటిల్డ్ అయిపోయాడు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాట కూడా వినని స్థాయికి వెళ్ళిపోయాడు. అధిష్టానం తను చెప్పినట్టు నడిచే పరిస్థితికి తెచ్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి బిడ్డ, ఇది రాజశేఖర రెడ్డి బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అంతకంటే మొండోడు అని తెలిసాక ఇతన్ని తొక్కాలని చూశారు. తొక్కినా కూడా ఇతను నిలబడ్డాడు. కాబట్టి రా ఇతను నిలబడినటువంటి jaganని దెబ్బ కొట్టాలంటే రెడ్లు ఎక్కువగా ఉన్నటువంటి తెలంగాణను విడదీసేస్తే ఎటు దిక్కులేని బతుకైపోతుంది అన్నటువంటి ఉద్దేశంతో రాష్ట్ర విభజన చేసింది. లేకపోతే రెండు వేల తొమ్మిదిలో ప్రజలు ఓడగొట్టేశారు, తెలంగాణ నినాదం అయిపోయింది అక్కడితో.
ఉమ్,
రెండు వేల నాలుగులో జై ఆంధ్ర జై తెలంగాణ, రెండు వేల తొమ్మిదిలో జై తెలంగాణ అని తెలుగుదేశం ఓడిపోయింది, టీఆర్ఎస్ ఓడిపోయింది, భారీగా డ్యామేజ్ అయిపోయింది టీఆర్ఎస్.
ఉమ్, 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 ఉమ్,
యాభై సీట్లలో పోటీ చేసి ఎంత గెలిచింది అది?
ఉమ్.
ఏమైంది మరి అక్కడ?
అంటే అనవసరంగా కెలికి తిట్టించుకుంటున్నారు షర్మిల గారిని. ఆవిడ మానాన్న ఆవిడ వదిలేస్తే ఆవిడే సైలెంట్ అయిపోతుంది.
లేదు, ఆవిడ సైలెంట్గా అయ్యేటట్టయితే గొడవ ఏముంది?
ఉమ్,
ఫస్ట్ మాట్లాడింది ఎవరు?
ఉమ్, ఉమ్,
ఆవిడే కదా. ఆవిడ మాటలు బిగించేశాక ఫస్ట్ jagan రెడ్డి ఇవన్నీ బిగించేశాక వాళ్ళు అదే ఆ మాట అన్నారు కాబట్టి, అడిగారు కాబట్టి ఇప్పుడు jagan అన్న గారు అనే టైప్లో తిడుతోంది.
ఉమ్. ఇప్పుడు మారారు, ఇప్పుడు జగనన్న గారు అంటున్నారు. ఉమ్. అది అందరూ అడిగారు కాబట్టి. ఉమ్, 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 ఉమ్,
ఆవిడ రావడం రావడమే jagan ని గద్దె దించడం అనే ఎజెండాతో వచ్చింది.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళకి అర్థమైపోయింది. అది పార్టీ కోసం కాదు, ఆవిడ వ్యక్తిగత కక్ష తీర్చుకోవడానికి.
ఉమ్, ఉమ్,
కాబట్టి వీళ్ళందరూ స్పందిస్తున్నారు.
ఉమ్. అంటే పిఎం రాహుల్ గాంధీ అవ్వాలనే ఆయన కోరిక. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ సీఎం ఎవరు అవ్వాలనేది చెప్పలేదేమో రాజశేఖర రెడ్డి గారు ఈమెకి.
అంటే జోక్ ఏంటంటే, ఆయన రేపు నేను ఫ్లైట్లో హెలికాప్టర్లో ఎక్కబోతున్నానమ్మా, ఇంకో నెక్స్ట్ వీక్ నేను హెలికాప్టర్లో వెళ్ళబోతున్నాను పాప, పాప నేను చచ్చిపోతానేమో అక్కడ, నేను చచ్చిపోతే మాత్రం నువ్వు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చెయ్యి అని చెప్పాడు అనమాట ఆయన.
రే ఆ, ఉమ్, ఉమ్. రాహుల్ గాంధీని అది ఇప్పుడు గుర్తొచ్చిందా ఈమెకు ఇన్నాళ్ళకి, ఇన్నేళ్ళ తర్వాత?
అదే అది అప్పట్లో మతిమరుపు వచ్చింది.
రైట్, చూద్దాం. మొత్తానికి మొత్తం అన్నే చేశాడు అంటున్నారు షర్మిల. అసలు కాంగ్రెస్ పార్టీని చిన్న పల్లెత్తు మాట అన్నా సరే ఊరుకోవట్లేదు. ఇవి ఏ స్థాయిలో వెళ్తాయి ఈ రాజకీయాలు రేపొద్దున్న కాంగ్రెస్ పార్టీ గెలుపుకో లేదంటే ఆమె ఏం ఆశించి ఇవంతా చేస్తుంది చూద్దాం. కాలువ నిర్ణయించాలి.